అందరికీ శుభోదయం. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మూడవ రోజు నాడు మనకు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. పసుపు రంగు లేదా గంధం రంగు వస్త్రాన్ని సమర్పించాలి. పొగడ మల్లెపూలతో పూజించాలి. దద్దోజనం కట్టె పొంగలిని నైవేద్యంగా నివేదన చేయాలి. అన్నపూర్ణాష్టకం, అన్నపూర్ణ అష్టోత్తరం మొదలైనవి మనం చదువుకోవాలి. ఈరోజు తెలుసుకోవలసిన కథ పార్వతీమాత అన్నపూర్ణాదేవిగా ఎలా అవతరించిందో మనం తెలుసుకుందాం. ఒకరోజు శివుడు పార్వతీమాత పాచికలు ఆడుతున్నారట. ఆట చాలా రసవత్తరంగా సాగుతున్నదట. ఇద్దరు తమ తమ వస్తువులను పణంగా పెట్టుకున్నారట. పార్వతీమాత ఏమో తన బంగారాన్ని, నగలను, శివుడేమో తన త్రిశూలాన్ని పణంగా పెట్టిండ్రట. కానీ శివుడు ఆ పందెంలో ఓడిపోయిండట. తర్వాత మళ్ళీ ఆటలో తన పాముని పణంగా పెట్టిండట శివుడు. కానీ పామును కూడా ఓడిపోయిండట. తర్వాత తన దగ్గర ఉన్న వస్తువులన్నిటినీ ఆటలో పణంగా పెట్టిండట, కానీ ఓడిపోయిండట. చివరికి తన భిక్షా పాత్రను కూడా ఓడిపోయిండట శివుడు. ఇక అప్పుడు శివునికి చాలా బాధ అనిపించిందట. అనిపించి శ్రీహరి దగ్గరికి పోయి విషయమంతా చెప్పిండట. చెప్తే అప్పుడు శ్రీహరి, విష్ణుమూర్తి, నువ్వు వెళ్ళు, పార్వతీ మాతతో నువ్వు వెళ్ళి మళ్ళీ ఆడు, నువ్వు పొడగొట్టుకున్న వస్తువులన్నీ నీకు వచ్చేటట్టు చేస్తా అన్నాడట విష్ణుమూర్తి. అప్పుడు శివుడు మళ్ళీ వచ్చి పార్వతీదేవితో ఆడడం ప్రారంభించిండట. ఒక్కొక్క వస్తువు గెలుచుకోవడం మొదలుపెట్టిండట. అప్పుడు పార్వతీదేవికి అనుమానం వచ్చిందట. ఇంతసేపు ఏమో అంత ఓడిపోయిండు, ఇప్పుడేమో ఇట్లా ఎట్లా గెలుస్తున్నాడు అని అనుకొని, లేదు లేదు, నువ్వేదో ఆటలో మోసం చేస్తున్నావు నన్ను, నువ్వు మోసం చేసి ఆడుతున్నావు, అందుకే గెలుస్తున్నావు అని అతనితోని గొడవకు దిగిందట. ఇది చూసి శ్రీహరి ఏమన్నాడట, అది కాదు, శివుడు ఏం చేస్తలేడు, ఆటలో మోసం ఏం చేయట్లేదు, నేనే పాచికలను అట్లా కదిలేలా చేస్తున్నా, శివుడు గెలిచేలా చేస్తున్నది నేనే అని చెప్పిండట విష్ణుమూర్తి. అప్పుడు శివుడు మనకు ఈ భౌతికంగా మన కళ్ళకు కనిపించేదంతా భ్రమ, ఆఖరుకు మనం తినే ఆహారం కూడా భ్రమే అని అన్నాడట. మనం అనవసరంగా అన్నిటి మీద భ్రమను పెంచుకుంటాము అని అన్నాడట శివుడు. అప్పుడు పార్వతీమాతకు ఆహారం కూడా భ్రమ అని అనడం నచ్చలేదట. ఎందుకంటే మనం జీవించడానికి, ప్రతి ప్రాణి జీవించడానికి ఆహారమే కావాలి కదా. మళ్ళా అందుకే ఆమె ఒక తల్లి కదా, అంటే తను అందరికీ ఆహారాన్ని పంచుతుంది. అటువంటిది ఆహారమే భ్రమ అనడం వల్ల తనను అవమానించినట్టుగా అవమానించినట్టుగా భావించినారట అమ్మవారు. భావించి శివునికి ఇంకా ప్రపంచానికి ఆహారం యొక్క విలువ తెలియజెప్తా అని చెప్పి అక్కడి నుండి అదృశ్యమైపోయిందట పార్వతీదేవి. ఎప్పుడైతే పార్వతీదేవి అదృశ్యమైపోయిందో ప్రకృతి అంతా స్తంభించిపోయిందట. మొత్తం నేలంతా బీటలు వారి పోయిందట, మోడు వారిపోయిందట. ఆహారం లేక అందరూ దేవతలు, రాక్షసులు, ఇతర ప్రాణులన్నీ అలమటించిపోసాగినాయట. అప్పుడు మళ్ళీ అమ్మవారికే బాధ అనిపించిందట. అయ్యో, తన పిల్లలందరూ ఆహారం లేక ఆకలితో అలమటించిపోతున్నారు కదా అని చెప్పి బాధగా అనిపించి మళ్ళీ తనే కాశీకి వచ్చి కాశీలో ఉండి అందరికీ ఆహారాన్ని అందించడం ప్రారంభించిందట. అప్పుడు శివుడు కూడా తన భిక్షా పాత్రను పట్టుకొని వచ్చి అమ్మవారి ముందు భిక్షాపాత్రను చేతి చాచి, నా తప్పు తెలుసుకున్న, శరీరాన్ని ఆత్మను పోషించేది ఆహారమే, ఆహారం లేకుండా ఏ ప్రాణి జీవించలేదు, నా తప్పును తెలుసుకున్న పార్వతి అని చెప్పి అడిగినాడట. అట్లా కాశీలో పార్వతీమాత అన్నపూర్ణాదేవి రూపంలో అక్కడ స్థిరపడింది. అప్పటి నుండి అందరూ పార్వతీమాతను అన్నపూర్ణాదేవిగా కొలుస్తున్నారు. మనము కాశీ అన్నపూర్ణాదేవి అని అంటాం కదా. ఈ అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే మాతా అన్నపూర్ణాదేవి పితాదేవో మహేశ్వర. ఈ ప్రపంచానికే తల్లి తండ్రి ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులే కదా. మనం అన్నపూర్ణాదేవిని మనస్ఫూర్తిగా కొలుచుకొని ప్రాణులందరికీ ఆహార కొరత లేకుండా, ఆకలితో అలమటించి పోకుండా కాపాడు తల్లి అని ప్రార్థించుకుందాం. ఏమంటారు?